ప్రజలు ఎందుకు వేశారు ఓటు ఎందుకు గెలిపించారు ఇటు ఎందుకు పెట్టి అటు ఎందుకు పెడతారు అనేది త్వరలో తెలుస్తుంది అధ్యక్ష ఒక్కోసారి కొన్ని ఆవేశాలకు కొన్ని అలవాటు కొన్ని వారికి ఉన్న అత్యుత్సాహంగా ఇచ్చిన వాళ్ళు వాళ్ళు చూపెట్టిన ప్రలోభాలకు ఇంక చేయిస్తా అధ్యక్ష సరే వాటర్ ఒకటి ప్రభుత్వాలు మారాయి అటు ఉన్న వాళ్ళు ఇటు వచ్చాము ఇటు ఉన్న వాళ్ళు అటు వెళ్ళారు నో ఇష్యూ నో ఇష్యూ అదే పని అదే ఏదో జరుగుతుందో రెండు రోజులు పోతే తెలుస్తుంది అది నో ఇప్పుడు డిస్కస్ కానీ గత ప్రభుత్వాలు చేసిన విషయాల గురించి మాట్లాడే అందుకే ఒక్క విషయాన్ని తన ద్వారా మంత్రి గారిని అడగదలుచుకున్నాను అధ్యక్ష అంతకుముందు ఉన్న ప్రభుత్వంలో మేము ఇరవై ఏడు శాతం ఫిట్మెంటు ఇచ్చాము పిఆర్సీ వచ్చి గత ప్రభుత్వంలో వేసింది ఈ ప్రభుత్వంలో మీరు ఏమైనా ఏఆర్సీ వచ్చి ఇమ్మీడియట్ వేస్తారా ఫ్రిట్మెంట్ ఏమైనా ఇవ్వదలుచుకుందా ఆలోచన లేదా చూటుగా అడుగుతున్నాను అధ్యక్ష ఇక పోతే అప్పులు ఎంత ఉన్నాయి ఇది కంటిన్యూ ప్రాసెస్ అధ్యక్ష లేదు డిబేట్ పెడదామంటే ఇంకా రేపు అయితే ఒకరోజు పొడిగించండి అధ్యక్ష బీఎస్సీలో పెట్టుకొని మళ్ళీ ఫైనాన్షియల్ స్టేటస్ మీద మనం చర్చించుకుందాం అధ్యక్ష అప్పుడు ఎవరు చేసిన అప్పులు ఏంటో ఎవరు ఇచ్చిన అప్పులు ఏంటో ఎవరు బకాయిలు పెట్టారో ఎవరు విద్యా విద్యాశాఖ బకాయిలు పెట్టారు ఎవరు ఆరోగ్య ఆరోగ్యశాఖ బకాయిలు పెట్టారు ఎవరు ఎంప్లాయీస్ బకాయిలు పెట్టారు ఎవరు అంతే వాళ్ళు అన్నీ కూడా చర్చిద్దాం మాకే అభ్యంతరలే ఎందుకంటే మీరు గవర్నమెంట్ మీద రికార్డు కూడా ఉండదు మీరు మీరేం చెప్పిన మీరేం చెప్పిన మీద రికార్డు ఉండదు ఆ రికార్డు ప్రకారం చెప్తారు మీరే చెప్తున్నారు కదా ఆ సభలోని బయట మూడు లక్షల మూడు లక్షల డెబ్బై ఐదు కోట్లే అప్పు ఉంది పది లక్షలు పద్నాలుగు లక్షలు కాదని మీరే రికార్డు పరంగా ఇచ్చారు కదా సరే దాని గురించి పోడం ఇది ఎందుకంటే చర్చ కాదు ఇది క్వశ్చన్ కాబట్టి ప్రశ్న ఆన్సరే కాబట్టి దయచేసి మీ ద్వారా మంచిగా నడుగుతున్నాను ఇవన్నీ ఫిట్మెంట్ మీరు వచ్చి ఆ ఎంప్లాయీస్కి వదర్చుకున్నారా ఆ సబ్బరి ఏదైనా పిఎస్ వచ్చి త్వరగా పరిస్థితి అది కామన్ వర్డ్ అధ్యక్ష కాకుండా ఏదైనా చెప్పగలరా మీ ద్వారా మంత్రి సభ్యులకి సభ్యులని చెప్తే బాగుంటుంది అనేది నా ఆలోచన ద్వారా గారిని కోరుతా సార్ పాలిటిక్స్ మేము మాట్లాడలేదు అధ్యక్ష పాలిటిక్స్ మొదలు పెట్టింది అక్కడి నుంచే అధ్యక్ష ప్రభుత్వాల మార్పు గురించి ఓట్ల గురించి మొదలు వాళ్ళ అధ్యక్ష మొదలు పెట్టిన తర్వాత బాల్ కిక్ చేసిన తర్వాత తిరిగి ఆడాల్సినటువంటి బాధ్యత ఇటువైపు ప్లేయర్ మీద ఉంటది అధ్యక్ష ఎల్ఓపీ గారు ఏం మాట్లాడారు అధ్యక్ష ప్రజలు ప్రలోభాలకి గురి అంటే ప్రజలు ప్రలోభాలకు గురవుతారు అనేది ఆయన మాట మాట్లాడుతున్నారు అధ్యక్ష ఈ డెమోక్రసీలో ఈ ఫ్లోర్ ఆఫ్ ది హౌస్ లో మనం డెమోక్రసీలో అత్యున్నత స్థానం అనుకునేటువంటి శాసనసభలో కూర్చుని ప్రజలేసినటువంటి ఓట్లకి తీర్పుకి వారిచ్చేటువంటి ఇచ్చేటువంటి భాష్యం ఏంటంటే ప్రజలు ప్రలోభాలకు గురై ఓట్లేశారు అని ప్రజల పట్ల వాళ్ళకి ఏ రకమైనటువంటి భావన ఉంది అనేటువంటిది స్పష్టంగా వేదిక ద్వారా చెప్పారు అధ్యక్ష దిస్ ఈస్ ది యాటిట్యూడ్ ఆఫ్ ది అపోజిషన్ ప్రజల పట్ల వాళ్ళకి ఏ రకమైనటువంటి అధ్యక్ష వాళ్ళ అట్లాంటి వాళ్ళు అట్లాంటి భ్రమల్లోనే ఉండాలని మేము కోరుకుంటాం వాళ్ళు అట్లాంటి భ్రమల్లోనే ఉండాలని కోరుకుంటాం ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని మీరు అట్లనే చూడండి ఇంకో పదేళ్ళలో పదిహేను ఏళ్ళలో అక్కడే అదే సింగిల్ డిజిట్ తోటే ఉండేటువంటి ప్రయత్నం మీరు చేద్దరు మిమ్మల్ని కనువెప్పు కలిగించేటువంటి ప్రయత్నం కూడా మేము చేయం కాకపోతే ప్రజలకి ఈ వేదిక ద్వారా చెప్పాలి మీకు ప్రజల పట్ల ఏ రకమైనటువంటి ఆలోచనలు ఉన్నాయనే దానికోసమే వివరించడం జరిగింది అనేటువంటి చెప్తా ఉన్నాను అధ్యక్ష కల్పులత్ గారు మాట్లాడుతూ మాకేదో కరోనా వచ్చింది అని కరోనా వల్ల దేశానికి ఇబ్బందులు వచ్చినాయో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత బెనిఫిట్ చేయాలో అంత కేంద్ర ప్రభుత్వం చేసింది మించి చేసింది అధ్యక్ష ఎంత స్థాయిలో చేసిందంటే అధ్యక్ష ఈ రెండు సంవత్సరాలకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ లో రాష్ట్రానికి రావాల్సినటువంటి డబ్బుల్ని కూడా ముందు మూడేళ్లలోనే వాడేసేంత సహకారం వీళ్ళకి లభించింది ఈ రెండు సంవత్సరాలుగా రెవెన్యూ డెఫిసిట్ గ్రాంట్ ఒక్క రూపాయి లేకుండా ప్రభుత్వాన్ని నడుపుతున్నాం అధ్యక్ష వాళ్ళు ఈ ఇప్పుడు రావాల్సినటువంటి డబ్బుని ముందు మూడేళ్లలో పదివేలు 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 చొప్పున మూడేళ్లలో వాడేశారు అధ్యక్ష మీకు తక్కువ ఎక్కడ రాలా రావాల్సిన దానికన్నా ఎక్కువ వాడేశారు ప్లస్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మేము ఏదైతే రెవెన్యూ డెఫిసిట్ గ్రాంట్ కోసం పోరాటం చేశామో ఆ పదివేల కోట్లను కూడా మీరు వాడేశారు ఇప్పుడు చెప్పండి ఉద్యోగస్తుల మీద మీకు ప్రేమ ఉండి ఇవ్వలేదా ప్రేమ ఉండక ఇవ్వలేదా డబ్బులు ఎక్కడా తక్కువ రాలేదు అధ్యక్ష ఇప్పుడు నేను చెప్తున్నా ఈ రెండేళ్లు మాకు రెవెన్యూ డెఫిసిట్ గ్రాంట్ రాలేదు ఈ రెండు సంవత్సరాలకు రావాల్సింది ముందు మూడేళ్లలో వాడారు అంతకు ముందు సంవత్సరంలో మేము పోరాటం చేసినటువంటిది వాడారు నలభై వేల కోట్ల రూపాయలు అదనంగా మీకు వచ్చింది ఇవాళ ఆ ఇరవై వేల కోట్లు ఉండింటే ఇంకా ప్రజలకు మరింత బెనిఫిట్ చేసేవాళ్ళం అయినా మేము నడుపుతాను ఇంకా కోవిడ్ పేరు చెప్పుకుని మీరు ఎంతకాలం బతకాలనుకుంటున్నారు అనేటువంటిది నేను మిమ్మల్ని అడగదలుచుకున్నాను అధ్యక్ష కోవిడ్ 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 అని ప్రజల్ని భ్రమ పెట్టేది రెండోది మూడు లక్షల డెబ్బై వేల కోట్లను ఆ సభలో ఇచ్చారు నిన్న ఈ సభలోనే ఇచ్చాను నేను మొన్న తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల బకాయిలు ఉన్నాయి అనేటువంటిది పేపర్ తీసుకోండి నిన్న కాక మొన్న ఈ సభలోనే ఇచ్చాను నేను దయచేసి అప్పుడప్పుడు మీరు ఆ పత్రికను చదవండి మీరు వద్దన్ను అప్పుడప్పుడు ప్రభుత్వ కథనాలు వాస్తవాలు కూడా చదవండి ఆ పత్రికనే చదివి అదే నిజమనేటువంటి భ్రమలోకి మీరు పోయి అది నిజమని మమ్మల్ని నమ్మించేటువంటి ప్రయత్నం ప్రజల్ని నమ్మించేటువంటి ప్రయత్నం మీరు చేస్తే మీరు నవ్వులు పాలవుతారు మీరు రోజు చదువుకోండి గంటలు గంటలు చదవండి దాన్నే చూడండి కానీ అప్పుడప్పుడైనా వాస్తవాలకు దగ్గరగా ప్రజల మధ్య ఏం జరుగుతుంది ప్రభుత్వంలో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేయమంటున్నావు కమిషన్ డిసైడ్ ఫిట్మెంట్ అది ఎల్ఓపి గారికి తెలుసు అనుకుంటా డెఫినెట్లీ ఇది ఇట్ మేజర్ పాలసీ డెసిషన్ ఎంటైర్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి డెసిషన్ దీన్ని ప్రభుత్వం గవర్నమెంట్ యాక్టివ్ కన్సిడరేషన్ లో ఉంది అని చెప్పాను నేను ఏదో ఆషామాషిగా చెప్పినటువంటి మాటలు కావాలి దీంట్లో ముఖ్యమంత్రి గారి జోక్యం అవసరం అవసరది చాలా పెద్ద నిర్ణయం అధ్యక్ష ఇది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రభావితం చేసేది వారేదో ఏదో అడిగారు కదా నేను ఇక్కడ నుంచి చెప్పి కాదు డెఫినెట్లీ దీని మీద ప్రభుత్వం చాలా దీర్ఘంగా ఆలోచిస్తుంది అప్రాపరేట్ టైంలో దాని మీద డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది అనేటువంటి సభ్యులకు తెలియజేస్తున్నారు మంత్రి గారిని సభ్యులు సూటుగా ప్రశ్నించారు అధ్యక్ష ఈ రాష్ట్రంలో ఉన్న ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో ఉద్యోగుల తరఫున ఇప్పటికే సంవత్సరం ఎనిమిది నెలలు అయింది కదా చేసిన పిఆర్సీని వచ్చి క్యాన్సిల్ చేసి కొత్త పిఆర్సీని వేస్తారని కొత్త వాళ్ళు రిజైన్ చేసారు క్యాన్సిల్ చేశారో వాళ్ళు అరాస్ చేశారు వాళ్ళు రిజైన్ చేశారు చేసిన తర్వాత కొత్త పిఆర్సీవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది అధ్యక్ష ఉద్యోగుల మీద కానీ ఏమాత్రమైన వారికి వాళ్ళ మీద ప్రేమ ఉంటే లేదు వాళ్ళ బాధ వాళ్ళ తాలూకు శ్రేయస్సు మీద బాధితులు ఉంటే అది చేయలేదు అధ్యక్ష ఇందాకన్నా అధ్యక్ష ఎస్ మోసపూరితమైన ప్రలోభాలకి మీ మీరు ఇచ్చిన మోసపూరితమైన ప్రలోభాలకి మీరు ఆదేశం పెట్టే ప్రజలు సహజంగా ప్రలోభాలకు వచ్చారనేది ఎస్ నేను స్టికానే ఉన్నాను అదే రికార్డ్ మీ మాంసపూర్తపూర్మ ప్రలోభలకి మీ మోసపూరితమైన మాటలకి ప్రజలు వచ్చి మీకు రికార్డ్ దాంట్లో మాకు ఏ విధమైన ఏ విధమైనది లేదు మేము మోసం వల్లది కానీ అడుగుతున్న ప్రశ్న సమాధానం సూటిగా చెప్పట్లేదు అధ్యక్ష అంతమంది బయట దీని గురించి టీవీలో చూస్తున్నారు అధ్యక్ష ఈ ఈ ప్రభుత్వం ఏం ఇస్తుంది ఎప్పుడు ఇస్తారు పిఆర్టీని ఎప్పుడు ఎప్పుడు చెప్తారు ఎప్పుడు డేట్ చెప్తారు అని చెప్తే పాసింగ్ రిమార్ట్ చేస్తారు అధ్యక్ష సో కాబట్టి ఈ ప్రశ్న నిరసనగా ప్రభుత్వం నిర్లక్ష్య నిర్లక్ష్య వయసుకి నిరసనగా ఉద్యోగస్తుల తాలూకా ఉద్యోగుల తాలూకా ఆవేదనకి వారు వారు చేస్తున్న ఆవేదన కోసం మేము వచ్చి ఇక్కడ వాకౌట్ చేస్తాం ఎందుకంటే ప్రభుత్వం ఎవరైనా వాళ్ళకి ఖాతా లేదు ఉద్యోగులు ఖాతలేదు వచ్చేసా మా చేస్తున్నానికి కూడా తెలియజేస్తున్న ఈ ప్రశ్న చేస్తామని క్వశ్చన్ నెంబర్ వన్ జీరో సెవెన్ and 1 4 1, five one, one three.